Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, ఎందుకంటే మీకు ఎప్పటికప్పుడు మంచి ప్రాపర్టీస్ తక్కువ తక్కువ బడ్జెట్లో నేను తీసుకొస్తున్నాను కాబట్టి. ఇవాళ అయితే ఇప్పుడు మీకు ఒక రెండు వందల గజాల ఈస్ట్ Facing ప్లాటు హైవే మీద, జస్ట్ హైవే మీద ఉన్న వెంచర్లో జబర్దస్త్ ప్లాట్ అయితే మీకు చూపించడానికి అయితే నేను వచ్చేసాను. సో ఫ్రెండ్స్, మీరైతే ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఈ పక్కన అయితే ఆల్రెడీ కన్స్ట్రక్షన్లు అయితే స్టార్ట్ అయినాయి, ఇల్లు కన్స్ట్రక్షన్లు అయితే స్టార్ట్ అయినాయి. ఆ పక్కన మనకి ఏదైతే పిల్లర్స్ కనబడుతున్నాయో ఆ ఇంటి వెనకాల సైడు అది ఫోర్ ఎకర్స్ లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట. దాని పక్కనే మనం మొత్తం కూడా ఆ డాబాలన్నీ మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఉడిపి హోటల్ అని, ఇక్కడ మునావర్ దాబా అని చాలా హోటల్స్ అయితే ఉన్నాయి. సో బ్యాక్ సైడ్ హైవే కూడా మీకు ఆల్రెడీ వెహికల్స్ వెళ్ళేదైతే మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం వెహికల్స్ వెళ్తున్నాయి. సో హైవే మీద ఉన్న వెంచర్ లోనే ఈస్ట్ Facing ప్లాట్, ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగా. సో మనకు హైవే మీద నుంచి అయితే సెంటర్ లో థర్టీ ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఆ థర్టీ ఫీట్ రోడ్ నుంచి కార్నర్ పక్క ప్లాటే మనది ఇది. సో మనకి ఇక్కడ ఏదైతే స్టోన్ కనపడుతుందో బ్లూ స్టోన్, ఈ స్టోన్ దగ్గర నుంచి స్ట్రైట్ గా ఇట్లా సిక్స్టీ ఉంటుంది, ఇట్లా థర్టీ ఉంటుంది అనమాట. సో ఈ ఫెన్సింగ్ పక్కల ఫెన్సింగ్ ఎంత పొడుగుందో అంత పొడవునా ఉంటది అనమాట ప్లాట్. ముప్పై అరవై సైజులో మంచి డబుల్ బెడ్రూమ్ హౌస్, పార్కింగ్ అన్ని కట్టుకునే విధంగా ఇంటికి చాలా పక్కనే ఉంది. ఇల్లు కూడా స్టార్ట్ అయినాయి. మంచి లొకేషన్ ఇది. ఇక్కడ నుంచి Jadcherla new bus stand just one one and half కిలోమీటరే. ఇక్కడ నుంచి మనకు ఇండస్ట్రీస్ ఉన్న ఎస్ఈజెడ్ కూడా, మనకు యూనివర్సిటీ కానీ ఎస్ఈజెడ్ కానీ అన్ని కూడా ఏంటంటే ఒక త్రీ కిలోమీటర్సే. ఎయిర్పోర్ట్ కూడా నలభై ఐదు నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. హైదరాబాద్ కూడా seventy seventy five kilometres distance లో ఉంటాం. ఇక్కడ ఏంటంటే ఎంప్లాయ్మెంట్ బాగుంది కాబట్టి మంచి లొకేషన్. జడ్చర్లలో ఇన్వెస్ట్మెంట్ పెడితే మీకు ఖచ్చితంగా మీకు మంచి రిటర్న్స్ వస్తాయి. రాబోయే రీజనల్ రింగ్ రోడ్డుకి కూడా మనకి ఏంటంటే ఒక పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్ లోనే ఉన్నాం ఫ్రెండ్స్. సో మంచి ప్లాటు, చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.